హలో అండి, ఈ వీడియో ఒక ఆసక్తికరమైన వీడియో. ఏంటంటే, మన దేశంలో మొట్టమొదటిసారిగా హౌసింగ్ లోన్ తీసుకున్నది ఎవరో తెలుసా? అది కూడా ఏ బ్యాంకులో తీసుకున్నారో తెలుసా? భారతదేశంలోనే హోమ్ లోన్ చరిత్ర అనేది చాలా ఆసక్తికరమైనది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో హెచ్డిఎఫ్సి నుండి ముప్పై వేలు రుణం తీసుకున్నాడు ఒక అతను. ఆయన పేరే డిబి రెమిడియస్. అతనే అనమాట మొట్టమొదటిగా హౌసింగ్ లోన్ తీసుకున్న వ్యక్తి. మామూలుగా అప్పటి వరకు బ్యాంకులు ఈ పరిశ్రమలపైన దృష్టి సారించగా హెచ్డిఎఫ్సి మాత్రం గృహ గృహ రుణాల మీద మార్కెట్కు పునాది వేసింది. ఇది కేవలం ఆర్థిక లావాదేవీ కాదు, లక్షలాది మందికి సొంత ఇంటి కలను నిజం చేయడానికి. ఈ రోజుల్లో ఎవరైనా ఇల్లు కొనాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మనకు గుర్తు వచ్చేది హోమ్ లోన్. దాదాపు ప్రతి బ్యాంకు ఆకర్షణీయ ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు, సులభమైన వాయిదాలతో రుణాలు అందించడానికి సిద్ధంగా ఉంది. కానీ మన దేశంలో హోమ్ లోన్ అనేది ఎప్పుడు, ఎలా, ఏ బ్యాంకుతో ప్రారంభమైందో మీరు ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించారా? భారతదేశంలో బ్యాంకింగ్ రంగానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆర్బీఐ స్థాపన కేంద్రీకృత నిర్మాణం అందించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైలో బ్యాంకుల జాతీయకరణ సామాన్యులకు బ్యాంకింగ్ సేవలను అందుబాటులోకి తెచ్చింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బైల వరకు బ్యాంకులు ప్రధానంగా పరిశ్రమలు, వ్యాపారాలు, వాణిజ్యం మీద దృష్టి సారించాయి. గృహ నిర్మాణం కోసం సామాన్యులకు రుణాలు అందించడానికి వ్యవస్థీకృత నిర్మాణం లేదు అప్పట్లో. ప్రభుత్వ బ్యాంకులు కూడా ఈ రంగంలోకి ప్రవేశించడానికి వెనుకాడిన సమయంలో ఒక కంపెనీ ఈ మార్కెట్లో సామర్థ్యాన్ని చూసింది. ఆ కంపెనీయే H D F C, housing developments finance corporation. ఆ సమయంలోనే ఈ గృహ రుణ మార్కెట్లో హెచ్డిఎఫ్సి ఏకైక వ్యవస్థీకృత కంపెనీ అని చెప్పొచ్చు. భారతదేశంలో వ్యవస్థీకృత రంగం నుండి గృహ రుణం పొందిన మొట్టమొదటి వ్యక్తి డిబి రెమిడియాస్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగింది. మిస్టర్ రెమిడియాస్ ముంబైలోని మలాడ్ ప్రాంతంలో ఒక నిల్లు ఒక ఇల్లు నిర్మిస్తున్నాడు. ఆ సమయంలో దాని ధర సుమారు డెబ్బై వేలు. అతను రుణం కోసం హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సిని సంప్రదించాడు. హెచ్డిఎఫ్సి ముప్పై వేల రుణా ముప్పై వేల రూపాయల రుణాన్ని ఆమోదించిందనమాట. ఈ మొత్తం అతని ఇంటి మొత్తం ఖర్చులో సగం కంటే తక్కువ. నేడు ప్రజలు ఎనభై శాతం వరకు సులభంగా రుణాలు పొందుతుండగా యాభై శాతం కంటే తక్కువ రుణం పొందడం ఒక ముఖ్యమైన పురోగతి. అప్పుడు అతను పది పాయింట్ ఐదు శాతం స్థిర వడ్డీతో హౌసింగ్ లోన్ తీసుకున్నాడు. ఈ ముప్పై వేలు రుణం కేవలం ఆర్థిక లావాదేవీ కాదండి, ఇది భారతదేశంలో హౌసింగ్ ఫైనాన్స్ రంగానికి పునాది వేసింది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.